హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సుఖారాం నర్సయ్య. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం చిన్న స్థాయి పోలీసు వాళ్ళ పైన జరుగుతున్నటువంటి వాళ్ళ పై ఆఫీసర్లు తెచ్చేటువంటి ఒత్తిడి కావచ్చు, వాళ్ళు చూస్తున్నటువంటి తీరు కావచ్చు, ముఖ్యంగా రాజకీయ నాయకుల చేతుల్లో ఆ, బలవుతున్నటువంటి అంటే వాళ్ళ ఉద్యోగాల్ని వాళ్ళ జీవితాల్ని ఆ, అంటే అనేకమైనటువంటి సమస్యలతో కొనసాగిస్తున్నటువంటి పోలీసు మిత్రులపైన నేను రాస్తున్నటువంటి చిన్న పల్లవి చరణం మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. రక్షక భటుల జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంతా.
రక్షక భటుల జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంట.
లీడర్ ఎవడైనా రోడ్డు పైకొస్తున్నాడంటే తిండి తిప్పలు మాని ఎండలుండాలే.
తిండి తిప్పలు మాని ఎండలుండాలే. తిండి తిప్పలు మాని ఎండలుండాలే.
అధికారి ఎవడైనా ఆదేశమిస్తే మనసు చంపుకొని తప్పునే ఒప్పు చెయ్యాలి.
రక్షక భటుల జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంట. రక్షక భటుల జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంట.
ధనవంతును ఇంట్ల దావతి అయితే తాగి పొర్లేటోని గస్తిగాయాలే.
తాగి పొర్లేటోని గస్తిగాయాలే. తాగి పొర్లేటోని గస్తిగాయాలే.
అలిసి నీడకు పోయి కూసుందామంటే ఆఫీసరు చూసి పనిష్మెంట్ ఇచ్చే.
ఆఫీసరు చూసి పనిష్మెంట్ ఇచ్చే. ఆఫీసరు చూసి పనిష్మెంట్ ఇచ్చే.
ఆలి పిల్లలు ఇంట్లో ఎదిరి చూస్తున్నా ఓటి పేరుతో లాటి డ్యూటీ చెయ్యాలి.
ఓటి పేరుతో లాటి డ్యూటీ చెయ్యాలి. ఓటి పేరుతో లాటి డ్యూటీ చెయ్యాలి.
కులమత రాజకీయ ఘర్షణలైతే రక్షణే లేనట్టి రక్షక భటుడే రక్షణ భటుల
జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంట. రక్షక భటుల జీవితమంతా రాజకీయ నేతలే చెరబట్టిరంట.